Hi, good morning friends. ఈరోజు మనము సాంఘిక శాస్త్రం బోధనా పద్ధతులు అనే ఒక పాఠ్యాంశం గురించి, దీని యొక్క పరిచయము, స్వభావము, పరిధి అనే ఒక అంశాల గురించి మనం చూద్దాం. అయితే ఈ సాంఘిక శాస్త్రం అనేది మరి ఒక పాఠ్యాంశంగా ఏ విధంగా ఆవిర్భవించింది, ఒక శాస్త్రంగా ఎలా తీసుకొనబడింది అనే అంశాలను, దీని యొక్క పూర్వ చరిత్ర గురించి మనం ఒకసారి పరిశీలన చేస్తే, సాంఘిక శాస్త్రము బోధనా పద్ధతులు, సాంఘిక శాస్త్రము బోధనా పద్ధతులు. అయితే మొదటిగా మనము ఈ సాంఘిక శాస్త్రం అనే ఒక శాస్త్రం గురించి చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. అయితే ఈ సాంఘిక శాస్త్రము ఆవిర్భావం ఎలా జరిగింది అని అంటే, ప్రపంచవ్యాప్తంగా కూడా మానవుల మధ్య సంబంధాలు అనేవి చాలా కుచించుకుపోతున్నాయి. అంతేకాదు, ప్రపంచంలోని మానవులు ఒకరొకరు యుద్ధాలు చేసుకొని వినాశనానికి దారితీసే పరిస్థితిలో ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో కొంతమంది మరి సామాజికవేత్తలు, కొంతమంది మేధావులు ఆలోచనల పరంగా ఉద్భవించిందే మనకు వ్యవహారిక సత్తావాదం. వ్యవహారిక సత్తావాదం, వ్యవహారిక సత్తావాదం. ఈ వ్యవహారిక సత్తావాదం వికాసం తర్వాత ఈ సాంఘిక శాస్త్ర ఆవిర్భావానికి పునాది పడింది అని చెప్పవచ్చు. ఈ సాంఘిక శాస్త్రం అనేది మొట్టమొదటిసారిగా అమెరికాలోని ఈ యొక్క సాంఘిక శాస్త్రం అనే భావనను తీసుకురావడం జరిగింది. అమెరికాలో 1916లో మొట్టమొదటిసారిగా సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ యొక్క అమెరికా నగరంలో, యుఎస్ఏలో, అమెరికాలో ప్రవేశపెట్టారు. ఎప్పుడు అంటే 1916వ సంవత్సరంలో. దీనికి మూల కారణం ఏంటంటే వ్యవహారిక సత్తావాదం యొక్క మూల ప్రతిపాదనల ద్వారా, అంటే వ్యవహారిక సత్తావాదం ఆవిర్భవించిన తర్వాత దాన్ని ప్రతిపాదన చేసుకొని కొంతమంది విద్యావేత్తలు 1916లో యుఎస్ఏలో మొట్టమొదటిసారిగా సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టడం మరి అప్పుడు ఏ విధంగా ప్రవేశపెట్టారు అంటే సమైక్య విధానంలో ప్రవేశపెట్టారు. సమైక్య విధానంలో ప్రవేశపెట్టడం జరిగింది. సమైక్య విధానంలో మరి ప్రవేశపెట్టడం అనేది జరిగింది అన్నట్టు. అయితే మన భారతదేశంలో మరి యొక్క సాంఘిక శాస్త్రాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు అని అంటే మరి గాంధీ గారు ప్రవేశపెట్టిన 1937లోని ప్రాతిపాదిక విద్య లేదా బేసిక్ ఎడ్యుకేషన్ 1937లో గాంధీ గారు ప్రవేశపెట్టిన బేసిక్ ఎడ్యుకేషన్ బేసిక్ ఎడ్యుకేషన్ ఈ విధానము లేదా ప్రాతిపదిక విద్య, దీన్నే నయీ తాలీం అని అంటాము. ఈ విధంగా గాంధీ గారు ప్రవేశపెట్టిన బేసిక్ ఎడ్యుకేషన్లో ఈ యొక్క సాంఘిక శాస్త్ర విధానాలను, అంటే మనకు మానవ సంబంధాల యొక్క అధ్యయనము అవసరము అని బేసిక్ ఎడ్యుకేషన్లో తెలియజేయడం జరిగింది. మానవ సంబంధాల అధ్యయనం అవసరమని గుర్తించడం జరిగిందంట. ఎప్పుడు? 1937లో బేసిక్ విద్యా విధానంలో. తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత 1952-53 విద్యా కమిషన్ అయిన మొదలియర్ కమిషన్ 1952-53లో మొదలియర్ కమిషన్ దీన్నే సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అంటాం, సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అంటాం, మొదలియర్ కమిషన్ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది 1952-53లో మొదలియర్ కమిషన్ యొక్క సూచనల ప్రకారంగా మరి సాంఘిక శాస్త్రాన్ని మరి విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టడం జరిగింది. విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టడం జరిగింది అన్నట్టు. ఈ విధంగా మరి 1952-53లో మొదలియర్ కమిషన్ సూచనల ప్రకారంగా మనకు సెకండరీ ఎడ్యుకేషన్ సూచనల ప్రకారంగా మరి మాధ్యమిక స్థాయిలో సాంఘిక శాస్త్రాన్ని మరి ప్రవేశపెట్టడం జరిగింది అన్నట్టు. మరి ఈ యొక్క సాంఘిక శాస్త్ర ప్రవేశ క్రమాన్ని మనం పరిశీలిస్తే మరి ఈ యొక్క సాంఘిక శాస్త్రాన్ని మనకు 1952-53లో మరి ఒక భౌతిక శాస్త్రం, భౌతిక చరిత్ర, భౌతిక, తర్వాత పాలిటీ లేదా పౌరశాస్త్రం, తర్వాత ఈ శాస్త్రాల వారికే బోధన చేయటం అనేది జరిగింది. 1997లో 1977లో మరి ఈశ్వరీబాయి పటేల్ కమిటీ సూచనలతో మనకు అర్థశాస్త్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అర్థశాస్త్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా మనకు భారతదేశంలో మరి సాంఘిక శాస్త్రం అనేది ఆవిర్భావం. అయితే అంతకు ముందుకు మరి సాంఘిక శాస్త్ర బోధన జరగలేదా అంటే జరిగింది. కానీ సాంఘిక శాస్త్రాన్ని ఐచ్ఛికంగానే, అంటే సాంఘిక శాస్త్రంలో ఓన్లీ మరి చరిత్ర, భౌగోళిక శాస్త్రాలను, చరిత్ర, భౌగోళిక శాస్త్రాలను ఐచ్ఛిక అంశాలుగా బోధన చేసేవారు సాంఘిక శాస్త్రాన్ని. మరి 1952-53 కంటే ముందు సాంఘిక శాస్త్రం అనేది ఉన్నది, కానీ దాన్ని ఐచ్ఛిక అంశాలుగా, ఐచ్ఛికం అంటే ఆప్షనల్గా, అంటే మనం చూజ్ చేసుకొని చదివితే మాత్రమే మరి చరిత్ర, భూగోళ శాస్త్రాలను చదివేవారు అన్నట్టు, లేకపోతే చదవటం అనేది ఉండటం అనేది జరగలేదు. కాబట్టి ఈ విధంగా మనకి సాంఘిక శాస్త్రం యొక్క ఆవిర్భావం జరిగింది అనేసి మనం చెప్పడం. అయితే సాంఘిక శాస్త్ర బోధన విధానము, పద్ధతిని మనం చూస్తే సమైక్య విధానంలో బోధన చేస్తున్నారు. సమైక్య విధానంలో బోధన చేస్తున్నారు. ఏ విధమైన విధానాన్ని పాటిస్తున్నారు అని అంటే సమైక్య విధానంలో బోధన జరుగుతుంది, బోధన జరుగుతుంది. ఈ విధంగా మనకు సమైక్య విధానంలో మరి సాంఘిక శాస్త్ర బోధన అనేది జరగటం జరుగుతుంది అనేసి చెప్పడం జరిగింది అన్నట్టు. ఈ విధంగా మనకు సాంఘిక శాస్త్రము అనేది ఇక ఆవిర్భావము, దీని యొక్క పూర్వ అపారాలను మనము పరిశీలన చేయవచ్చు అన్నట్టు. ఒక్కసారి మనం రివ్యూ చేసినట్లయితే మరి సాంఘిక శాస్త్ర ఆవిర్భావం అనేది ఎందుకు జరిగింది అని అంటే ప్రపంచమంతా కూడా మానవ సంబంధాలు, మానవుల గురించి మరి పట్టించుకోకుండా మరి మానవులు మరి ప్రపంచ వ్యాప్తంగా ప్రపంచ యుద్ధాలు జరుగుతూ ఉంటే మరి మానవులు వినాశనం జరిగే పరిస్థితి కొన్ని నాళ్ళల్లో సంభవిస్తుందని కొంతమంది మేధావులు మరి ఆలోచన చేయడం జరిగింది అన్నట్టు. దాని తర్వాత మరి మనకు వ్యవహారిక సత్తావాదం ఒక ఆవిర్భావం తర్వాత వ్యవహారిక సత్తావాద వ్యక్తులైన జాన్ డూయి కావచ్చు, మరి ఈ విధంగా వాళ్ళంటి వారి యొక్క విధానాలు, ఆలోచనల పరంగానే ఈ సాంఘిక శాస్త్రం అనేది మొట్టమొదటిసారిగా మనకు 1916 యుఎస్ఏలో ఆవిర్భవించింది సాంఘిక శాస్త్రాన్ని. అందుకే ఈ సాంఘిక శాస్త్రాన్ని మరి నూతన శాస్త్రం అని అంటారు. నూతనంగా ఆవిర్భవించిన శాస్త్రము ఏంటిది అని అంటే అది సాంఘిక శాస్త్రాన్ని చెప్పడం జరుగుతుంది. కాక అంతకంటే ముందే కూడా మనకు మరి అనేక శాస్త్రాలు ఉద్భవించాయి. గణిత శాస్త్రము, తత్వశాస్త్రము, ఈ విధంగా మరి అనేక శాస్త్రాలు ఉద్భవించ చేయడం జరిగింది. కానీ సాంఘిక శాస్త్రము అనేది మరి నూతనంగా ఆవిర్భవించిన శాస్త్రంగా చెప్పడం జరుగుతుంది. అది ఎప్పుడు అంటే 1916 యుఎస్ఏ అమెరికాలో, యునైటెడ్ స్టేట్స్లో మరి ఈ సాంఘిక శాస్త్రాన్ని పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగిస్తూ సాంఘిక శాస్త్ర బోధన అనేది సమైక్య విధానంలో బోధన చేయటం అనేది జరిగింది. సమైక్య విధానంలో మరి మన భారతదేశానికి వచ్చినట్లయితే 1937లో గాంధీజీ గారి ప్రవేశపెట్టిన బేసిక్ ఎడ్యుకేషన్ లేదా దీన్నే ప్రాతిపాదిక విద్య అంటాము, దీన్నే నయీ తాలీం విద్య అంటాము. ఈ విద్యా విధానంలో మరి యొక్క మానవ సంబంధాల మధ్య అధ్యయనం అనేది అవసరమని గుర్తించి ఈ యొక్క బేసిక్ ఎడ్యుకేషన్లో మరి యొక్క విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది అన్నమాట. తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత 1952-53లో మొదలియార్ కమిషన్ యొక్క సూచనల ప్రకారంగా సాంఘిక శాస్త్రాన్ని బోధన చేశారు. సాంఘిక శాస్త్రాన్ని మరి భౌతిక శాస్త్రము, భౌగోళిక శాస్త్రము, తర్వాత చరిత్ర, తర్వాత పౌరశాస్త్రంగా అధ్యయనం చేయడం జరిగింది. తర్వాత 1977లో ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ సూచనల ప్రకారంగా అర్థశాస్త్రాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేసి మరి పూర్తిగా సాంఘిక శాస్త్రం అని అంటే ఈ రోజున భౌగోళిక శాస్త్రము, తర్వాత చరిత్ర, అర్థశాస్త్రము, తర్వాత పౌరశాస్త్రము అనే యొక్క శాస్త్రాల యొక్క సమ్మిళితంగా మరి సాంఘిక శాస్త్రాన్ని బోధన చేయటం అనేది జరుగుతుంది అనేసి మనం గుర్తుంచుకోవాలి. Okay, thank you.